కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మా M N Y holidays and projects company వారి అద్భుతమైన ఆఫర్ మీకోసం. వారానికి కేవలం మూడు వేల రూపాయల చొప్పున పన్నెండు వాయిదాల్లో చెల్లించే అవకాశం అందిపుచ్చుకోండి. యాత్ర సెప్టెంబర్ నెల ఆఖరున విజయవాడ రైల్వే స్టేషన్ నుండి విజయవాడ రైల్వే స్టేషన్ వరకు. ఈ యాత్ర బుకింగ్ చేసుకున్న వారికి నలభై ఐదు రోజుల్లో ఐదు వేల రూపాయలకే కాశీ మరియు అయోధ్య యాత్ర ట్రైన్ లో థర్డ్ ఏసీలో వెళ్లే అవకాశం. కేదార్నాథ్ బద్రీనాథ్ తీర్థ యాత్ర పర్వతాల గుండెల్లో దాగి ఉన్న దైవ దర్శన ప్రదేశాలైన కేదార్నాథ్ మరియు బద్రీనాథ్లను సందర్శించాలనేది ప్రతి భక్తుని ఆధ్యాత్మిక కోరిక. ఆ దైవ అనుభూతిని మీరు ఈ ఏడు రాత్రులు ఎనిమిది రోజుల పుణ్యతీర్థ యాత్రలో ఆస్వాదించండి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లేదా రైల్వే స్టేషన్ నుండి పికప్ మరియు డ్రాప్ సౌకర్యం ఉండడం వలన మీరు ఈ పవిత్రమైన యాత్రను సులభంగా ప్రారంభించవచ్చు. ఈ యాత్రలో మీరు భోలేశంకరుడి కేదార్నాథ్ ఆలయం, విష్ణుమూర్తి బద్రీనాథ్ ఆలయం దర్శించేందుకు ప్రకృతి శోభతో నిండిన హిమాలయ పర్వతాలలో భక్తి పారవస్యంతో కాలాన్ని గడుపుతారు. యాత్రా షెడ్యూల్: ఢిల్లీ విమానాశ్రయం లేదా రైల్వే స్టేషన్ల నుండి పికప్, హరిద్వార్, హృషికేశ్ చేరుకుని వాతావరణానికి అలవాటు అయ్యే విశ్రాంతి సమయం, గంగా హారతి దర్శనం, రాత్రి వసతి, ఉదయం అల్పాహారం, అనంతరం గుప్తకాశీ, సీతాపూర్, సోన ప్రయాగ వైపు ప్రయాణం, మార్గ మధ్య ధారీదేవి ఆలయ సందర్శన, రాత్రి వసతి. ట్రైన్ సమయం సుమారు పన్నెండు నుండి పదిహేను గంటలు, హెలికాప్టర్ పదిహేను నిమిషాలు. రాత్రికి కేదార్నాథ్ వద్ద వసతి. కేదార్నాథ్ దర్శనం అనంతరం పూజలు, తీర్థ స్నానం, తిరిగి గౌరీకుండ లేదా సీతాపూర్లో దిగడం, రాత్రి వసతి. అలాగే విష్ణు ప్రయాగ, కర్ణ ప్రయాగ, నంద ప్రయాగ, రుద్ర ప్రయాగ, దేవ ప్రయాగ, రాత్రి బద్రీనాథ్ వద్ద వసతి. బద్రీనాథ్ ఆలయంలో విష్ణుమూర్తి దర్శనం, తప్పకుండా స్నానం, పురాణ ప్రసిద్ధి గల మానా గ్రామ సందర్శన, రాత్రి బద్రీనాథ్ పిపాలకోటి వద్ద వసతి. హరిద్వార్, హృషికేశ్ వైపు తిరుగు ప్రయాణం, మధ్యలో ప్రకృతి దృశ్యాలను ఆస్వాదిస్తూ ప్రయాణం, రాత్రి వసతి. ఉదయం మానసాదేవి మరియు చండీదేవి ఆలయ దర్శనం, ఢిల్లీకి ప్రయాణం, సాయంత్రం ఢిల్లీకి డ్రాప్. రవాణా ఎంపికలు ఢిల్లీ నుండి. యాత్రికులు తీసుకోవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు: శారీరక దృఢత్వం, ముఖ్యంగా కేదార్నాథ్ ట్రెక్ కొంత శ్రమాత్మకం కావడంతో మోస్తరు నుంచి మంచి ఫిట్నెస్ అవసరం. ఇక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువ ఉండడం వలన చలి దుస్తులు అవసరం. వ్యక్తిగత అవసరమైన ఔషధాలు, మెడికల్ కిట్ తప్పనిసరి. ప్రభుత్వ గుర్తింపు పొందిన పత్రాలు, ప్రూఫ్స్ తప్పనిసరి. యాత్రా తేదీ సెప్టెంబర్ చివరి వారం ప్రారంభం. చెల్లింపు సౌలభ్యం పన్నెండు వారాల్లో విడతల వారీగా చెల్లించే అవకాశం. మరిన్ని వివరాలకు organiser Mallisetti Suman, cell numbers seven six five triple nine one six four seven మరియు nine one two one zero five three four five seven.